Venkatrao, founder president, Mala Mahasabha. ఈరోజు మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో జరిగిన ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో రాష్ట్రంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా వర్గీకరణ ఉద్యమం, వ్యతిరేక ఉద్యమం ప్రారంభమైన దగ్గర నుంచి పనిచేస్తా ఉన్న వివిధ గ్రూపులుగా ఉన్న మాల సంఘాలన్నీ ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా రావడం జరిగింది. ఈరోజు చర్చించిన అంశాల ప్రకారం మరో విస్తృత స్థాయి సమావేశం వేసి రాని మాల మహానాడు అటెండ్ కాలేని మాల మహానాడు నాయకులందరినీ కూడా ఒక వారంలో మరలా విజయవాడ కేంద్రంగా మరో సమావేశం ఏర్పాటు చేసి దీన్ని ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. రెండో అంశం, ఉత్తర ఉత్తరప్రదేశ్ నుండి భారతదేశ వ్యాప్తంగా ఇచ్చిన బంద్కు ఈ మాల సంఘాల జేఏసీ సంపూర్ణ మద్దతిస్తూ ఎక్కడెక్కడ ఆయా జిల్లాల్లో వివిధ స్థాయిల్లో చట్టబద్ధంగా వైలెన్స్ లేకుండా దాన్ని బంద్ని ఒక క్రమశిక్షణతో చేసి మన సత్తా, మన క్రమశిక్షణ నిరూపించాల్సిందిగా కూడా మన నిరసనని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, సుప్రీంకోర్టు కూడా ఈ తీర్పును వ్యతిరేకిస్తున్నామనే సంకేతాలను ఈ బంద్ ద్వారా ఉత్తరాదినిచ్చిన పిలుపైన ఉత్తరాది చమర్లు, మహర్లు, మాంగులు, జాతవులు, అక్కడున్న అన్ని రాజకీయ పార్టీలు చంద్రశేఖర్ ఆజాద్, మాయావతి, చిరాగ్ పాస్వాన్, రామ్దాస్ అత్వాలే, ఉదిత్ రాజు, అంత ఆయనతో పాటు ప్రొఫెసర్ జోగేందర్ కవాడేతో పాటు ఢిల్లీ జేఎన్యూ విద్యార్థులు, అదేవిధంగా ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థులు, జామియా ఇస్లామియా యూనివర్సిటీ విద్యార్థులు, అక్కడ ఉన్న సుప్రీంకోర్టులో ఉన్న అన్ని రాష్ట్రాల ఎస్సీ ఎస్టీ న్యాయవాదులు మొత్తం, మేధావులు మొత్తం కలెక్టివ్గా ఈ బంద్ ఇచ్చారు. కాబట్టి దీన్ని ఈ బంద్ని అన్ని సంఘాలకు విజ్ఞప్తి చేసి, వ్యాపార సంస్థలకు విజ్ఞప్తి చేసి, ప్రభుత్వ కార్యాలయాలు, కాలేజీలకు కూడా మాల మహానాడు సంఘాలు, అంబేద్కర్ యువజన సంఘాలకు రెండు రోజుల ముందే అప్పీల్ చేసి లెటర్ పెట్టి మీరు మీ కార్యాలయాలు మూయండి, మీ స్కూల్స్ ఈ మాది బంద్ జరుగుతుంది, మీరు స్కూల్స్ తెరవద్దు. అట్లాగే ఆర్టీసీ యాజమాన్యానికి కూడా అందరూ కలెక్టివ్గా ఒక నోటీస్ ఇచ్చి బస్సులు బయటికి తేవద్దు, ఏమైనా జరిగితే మాది బాధ్యత కాదు, ఇది ఆల్ ఇండియా బంద్ అని చెప్పి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకొక ప్రధానమైన అప్పీల్ ఏంటంటే, గత నెల మూడవ తేదీ ఈ నెల మూడవ తేదీన వర్గీకరణ తీర్పు వచ్చాక రాజమండ్రిలో హర్షకుమార్ గారు పెట్టిన సమావేశంలో మాల సంఘాలన్నీ రద్దు చేస్తున్నట్టు ఒక తీర్మానం పెట్టారు ఆయన.
దయచేసి ఆ తీర్మానాన్ని ఉపసంహరించుకోవాలని, వెనక్కి తీసుకోవాలని ఈ మే ఈ మాల సంఘాలన్నిటి తరఫున నేను హర్ష కుమార్ గారికి అప్పీల్ చేస్తా ఉన్నా. జాతిని విచ్ఛిన్నం చేసే ఇట్లాంటి ఇట్లాంటి ప్రకటనలు, తీర్మానాలు, ఈ తీర్మానం చేసే హక్కు హర్ష కుమార్కి లేదని చెప్పి నేను ప్రకటిస్తా ఉన్నా. ముప్పై సంవత్సరాలుగా వివిధ సంఘాలుగా మాల సంఘాలు పనిచేస్తూ ఉంటే మీరు మమ్మల్ని రద్దు చేసే అధికారం, రద్దు చేసామని చెప్పి తీర్మానించే అధికారం హర్ష కుమార్ గారు మీకు ఎవరు ఇచ్చారని చెప్పి, మీకు ఏ అధికారంతో మా సంఘాలను రద్దు చేసామని తీర్మానం చేస్తామని చెప్పి నేను మరొకసారి అప్పీల్ చేస్తా ఉన్నా. ఇలాంటి దుందుడుకు అవివేకపు అనాలోచిత తీర్మానాలు చేస్తే మాల సంఘాలు ఈ రాష్ట్రంలో సహి ఇక్కడ కానీ తెలంగాణ కానీ సహించేది లేదు, అంగీకరించేది లేదని చెప్పి చెప్తా ఉన్నా. ఇంకో ప్రధాన అంశం, ఇక్కడ విధిగా సుప్రీంకోర్టు చెప్పినది అధ్యయనం చేయండి, ఎవడేమి తిన్నాడో లెక్కలు తేల్చండి. రాజకీయ కారణాలతోటి ఏదో మాదిగల ప్రాపకం కోసం, ఓట్ల కోసం రాజకీయ పార్టీలన్నీ ఎగబడి మాలల్ల గనక అగౌరవపరిస్తే, మాలల రాజ్యాంగ హక్కులని నిర్వీర్యం చేయాలని చూస్తే తగిన బుద్ధి మళ్ళా చెప్తాము. మాలల పంతం ఈ వర్గీకరణ వాదుల అంతం, మాలల పంతం ఈ క్రీమీలేయర్ తీర్పిచ్చిన రాజ్యాంగ వ్యతిరేకత అంతం, మాలల పంతం ఈ దేశంలో మా మీద, ఈ రాష్ట్రంలో మా మీద చేస్తున్న రాజకీయ నాయకుల అంతం. అధికారం ఉందని విర్రవీగితే ఇప్పుడున్న ఎన్డీఏ కూటమిని కూల్చేస్తాం ఇక్కడ ఈ రాష్ట్రంలో అని చెప్పి హెచ్చరిస్తూ, అక్కడ కూడా కేంద్రంలో వంద మంది ఎంపీలు ఉన్నారు అన్ని పార్టీల్లో, ఎస్సీ ఎస్టీ ముప్పై మంది వస్తే నీ ఎన్డీఏ లేదు, మోడీ లేదు, కొట్టుకెళ్ళిపోతారు. ముప్పై మంది ఉత్తరాది ఎస్సీ ఎస్టీ ఎంపీలు పక్కకు వచ్చి ఇండియా కూటమిలో వస్తే మోడీ ఎన్డీఏ కూటమి నాయకులారా మేమే ప్రధానికి గుర్తు పెట్టుకోండి, అంతదాకా తెచ్చుకోవద్దు, రాజ్యాంగాన్ని గౌరవించండి, సుప్రీంకోర్టు తీర్పుని మేము అంగీకరించం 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 అని చెప్పి ఆ తీర్పు పునఃపరిశీలించాల్సిందే, ఆ తీర్పుని పార్లమెంటు రద్దు చేయాల్సిందే అని చెప్పి మా మా సంఘాలన్నింటి తరఫున డిమాండ్ చేస్తా బంద్ని ఉధృతం చేయాల్సిందిగా, ఉధృతంగా మన నిరసనని తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నా. జై భీమ్.
జై భీమ్.